నిన్న ఏదో ఒక ఇంటర్వ్యూలో రేణుకా చౌదరి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసింది.
తెలుగు రాష్ట్రాల సీఎంస్కి ఎన్ని మార్క్స్ వేస్తారు హండ్రెడ్కి?
ఆంధ్రాకే I will give down. చాలా తొందరగా ఆయన గ్రాఫ్ పడిపోయింది. I'm very sorry to say it. ఎందుకంటే జగన్ పోయి వెళ్ళి ఈయన వస్తారు, ఏదో ఉద్ధరిస్తారని మనం అనుకున్నాం. ఏ రోజైతే ఆయన సెంటర్లో బీజేపీకి తొత్తుగా ఉండి వాళ్ళు చేతులు పట్టుకొని ఇవాళ వాళ్ళు చెప్పిందల్లా ఆయన ముందు వెనక ఆలోచించుకోకుండా ఆ విధంగా చెప్పటం, ఎంటైర్ సదర్న్ రీజన్ని కూడా ఎఫెక్ట్ అయ్యేటట్టు ఆయన నిర్ణయాలు తీసుకోవటం చాలా శోచనీయం. So I don't want to give him any marks for that. He has been the biggest disappointment.
Okay.
చాలా డిసప్పాయింటింగ్. ఎన్నో ఆశలతో ఎదురు చూసిన వాళ్ళం, కానీ the way he has behaved and some of his appointments and some of what they are doing and the way of functioning, there is a long gap. ఆయనకి అనుభవం లేదు అని అనడానికి, అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి we expect more.
బాబు గారు వస్తే ఏదో మంచి చేస్తారని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. కానీ ప్రజలకు నిరాశ ఎదురైంది అని చెప్పేసి రేణుకా చౌదరి గారు ఆ ఇంటర్వ్యూలో మాట్లాడింది. అంతేకాదండోయ్, చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ దారుణంగా పడిపోయింది అని చెప్పేసి కూడా మాట్లాడింది. ఎందుకంటే ఆయన బీజేపీ చేతిలో కీలు బొమ్మగా మారిపోయాడు. ఆయన కంప్లీట్గా బీజేపీ వర్షన్ అయిపోయాడు. ఆయన పరిపాలన సరిగా చేయడం లేదు అని చెప్పేసి ఆమె చాలా స్పష్టంగా చెప్పింది. కంప్లీట్గా చంద్రబాబు నాయుడు గారి గురించి నెగిటివ్గా మాట్లాడింది ఆమె. అసలు రేణుకా చౌదరి అంటే తెలుగుదేశం పార్టీకి అసలు విపరీతమైనటువంటి అభిమానాన్ని చూపిస్తుంది. అంత అభిమానం తెలుగుదేశం పార్టీ అంటే రేణుకా చౌదరికి. అలాంటి ఆమె చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ పడిపోయింది అంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా రీసెంట్గానే చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా జాకిలు పెట్టి పైకి లేపిందో కూడా మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు అంటే రేణుకా చౌదరికి అసలు పీకల దాకా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారంటే రేణుకా చౌదరికి అసలు పిచ్చ ప్రేమ, అంతా ఇంత కూడా కాదు. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారి గురించి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ గురించి వాళ్ళ మిత్రపక్షాలే చాలామంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు. ఇదిగో ఎగ్జాంపుల్ రేణుకా చౌదరి. అంతేకాదు, నిన్న బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు, అదేవిధంగా బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వీళ్ళంతా కూడా కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారు కూటమి ప్రభుత్వం ఉద్దేశించి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఉద్దేశించి. ప్రతిసారి వాళ్ళది ఎనభై శాతం, ఇంకొకరిది పదిహేను శాతం, మనది ఐదు శాతమే అంటున్నారు. ఏందయ్యా ఐదు శాతం అని చెప్పేసి విష్ణుకుమార్ రాజు గారు మామూలు కాదు బ్యాటింగ్ ఓ రేంజ్లో ఓ రేంజ్లో వేసేసుకున్నాడు.
మనది ఐదు శాతమే అంటున్నారు. ఏందయ్యా ఐదు శాతం? బీజేపీతో పొత్తు లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉండేవో ఒకసారి ఊహించుకోండి. పేరుకే రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, అసలు కూటమి పాలనలో బీజేపీ నేతలు అదేవిధంగా కార్యకర్తలకు ప్రాధాన్యం, గుర్తింపు రెండూ కూడా లేవు. ఇప్పటి వరకు ఎన్ని నామినేటెడ్ పోస్టులు రిలీజ్ చేసినా కొన్ని పోస్టులు కూడా బీజేపీకి ఇవ్వలేదు. ఏడాదిలోపే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీకి ఐదు శాతం సీట్లే ఇస్తామంటే కుదరదు, మా వాటా మాకు ఇవ్వాల్సిందే అని చెప్పేసి తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి బీజేపీ నాయకులు మాట్లాడుతుంటే మాటలు ఇవి. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు చాలామంది మాట్లాడారు. మన ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ కూటమిలో మన పార్టీకి సరైన స్థానం కల్పించలేదనేది వాస్తవం. నామినేటెడ్ పదవుల భర్తీ కోసం ఎన్ని లిస్టులు వచ్చినా బీజేపీకి కొన్ని పోస్టులు కూడా ఇవ్వలేదని చెప్పేసి ఆయన కూడా ఫైర్ అయ్యారు. బీజేపీకి ఉన్నది ఐదు శాతమే అంటున్నారు. ఏందయ్యా ఐదు శాతం? మా సపోర్ట్ లేకపోతే అసలు మీరు అధికారంలోకి వచ్చేవాళ్ళ? ఏందయ్యా ఐదు శాతం? రెడిక్యులస్ అంటూ తీవ్రంగా స్పందించాడు విష్ణుకుమార్ రాజు గారు. అసలు రెడిక్యులస్ అనే పదం వాడాడంటే ఇంకా అక్కడే మనం అర్థం చేసుకోవచ్చు. బీజేపీ వాటాను తప్పకుండా పొందాల్సిందే. బీజేపీలో ఎంతోమంది నాయకులు, కార్యకర్తలు పదిహేను నుంచి ఇరవై ఏళ్ళుగా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నారు. బీజేపీ కనుక కూటమిలో కలవకపోతే రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉండేవో మీరందరూ కూడా ఒకసారి తెలుసుకోవాలని చెప్పేసి పరోక్షంగా తెలుగుదేశం పార్టీ నేతలను ఉద్దేశించి హెచ్చరికలు కూడా చేశారు. అసలు మామూలు కూడా కాదు. ఒకసారి విష్ణుకుమార్ రాజు గారు మాట్లాడుతుంటే మాటలు మీరందరూ కూడా ఒకసారి వినొచ్చు.
భారతీయ జనతా పార్టీ గనక కూటమిలో కలిసి ఉండి ఉండకపోతే పరిస్థితులు ఏ విధంగా ఉండేయో రాష్ట్ర ప్రభుత్వానికి తెలియాలి. కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాట్లాడితే అంటున్నారు ఎనభై శాతం మీది, పదిహేను ఎనభై శాతం వాళ్ళది, పదిహేను శాతం ఇంకో పార్టీది, మీకున్నది ఐదు శాతం. ఏందయ్యా ఐదు శాతం? What is this five percent? This is ridiculous. It is ridiculous and I appeal all the leaders and నూతనంగా పార్టీ బాధ్యతలు స్వీకరించిన మాధవ్ గారికి.